క్యాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో American laser eye hospitals.
C M Revanth రెడ్డిని కలిశారు తిలక్ వర్మ. జూబ్లీహిల్స్ లోని సీఎం నివాసంలో భేటీ అయ్యారు. తిలక్ వర్మను అభినందించారు సీఎం. పాకిస్తాన్ పై తిలక్ ఆడిన తీరుపై ప్రశంసలు కురిపించారు రేవంత్ రెడ్డి. సీఎంకు క్రికెట్ బ్యాట్ ను గిఫ్ట్ గా ఇచ్చాడు తిలక్. ఆసియా కప్ ఫైనల్లో దుమ్ములేపిన తెలుగు యువ క్రికెటర్ తిలక్ వర్మ సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఇవాళ జూబ్లీహిల్స్ లోని ముఖ్యమంత్రి నివాసంలో క్రీడాశాఖ మంత్రి వాకిటి శ్రీహరితో కలిసి తిలక్ వర్మ రేవంత్ ను కలవడం జరిగింది. Asia Cup twenty twenty five final match లో పాక్ పై భారత్ విజయంలో తిలక్ వర్మ కీలక పాత్ర పోషించిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా తిలక్ వర్మను సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా అభినందించి కూడా సత్కరించారు. అనంతరం తిలక్ వర్మ సీఎం రేవంత్ రెడ్డికి క్రికెట్ బ్యాట్ నైతే బహుకరించారు. ఈ కార్యక్రమంలో సాట్స్ చైర్మన్ శివసేనారెడ్డి, అలాగే సాట్స్ ఎండి సోనీ బాలాదేవి, సీఎం ముఖ్య కార్యదర్శి శ్రీనివాసరాజు, అలాగే ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షుడు రోహిన్ రెడ్డి తదితరులు పాల్గొన్నట్లుగా కూడా మనకి తెలుస్తోంది. ఇక ఆసియా కప్ ముగిసిన తర్వాత నిన్న రాత్రి హైదరాబాద్ చేరుకున్న తిలక్ వర్మ ఆసియా కప్ ఫైనల్లో చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్ పై భారత్ సాధించిన అద్భుత విజయానికి తిలక్ తన వంతు సహకారాన్ని అయితే అందించడం జరిగింది. ఈ విజయం తర్వాత స్వదేశానికి వచ్చిన తిలక్ వర్మకు శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం వద్ద అభిమానులు, క్రికెట్ ప్రేమికుల నుంచి అపూర్వ స్వాగతం లభించింది. క్రికెట్ అభిమానులు పెద్ద సంఖ్యలో విమానాశ్రయం వద్దకు చేరుకుని కోలాహలం సృష్టించారు. యువ బ్యాటర్ తిలక్ వర్మ పేరును గట్టిగా అరుస్తూ ప్లకార్డులు ప్రదర్శిస్తూ తమ అభిమానాన్ని మరొక్కసారి చాటుకున్నారు. తమ అభిమాన ఆటగాడిని చూసేందుకు, ఒక సెల్ఫీ తీసుకునేందుకు అభిమానులు అక్కడ ఉత్సాహం చూపించారు. ఆ ఉత్సాహం కూడా ఏ విధంగా ఉందో మనకి తెలుస్తూ ఉంది. ఈ ఉద్వేగ్న భరిత స్వాగతం మధ్య తిలక్ వర్మ ఎంతో ఆనందంగా కనిపించాడని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. Asia Cup twenty twenty five final match లో పాక్ పై భారత్ ఘన విజయం సాధించిన విషయం మనకు తెలిసిందే. ఈ విషయంలో కీలక పాత్ర పోషించిన తిలక్ వర్మ తాజాగా సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. ఈ సందర్భంగా తిలక్ వర్మను రేవంత్ సత్కరించి అభినందించారు. తిలక్ సీఎంకి తన బ్యాట్ను బహూకరించాడు. ఈ కార్యక్రమంలో మంత్రి వాకిటి శ్రీహరి, అలాగే SATS chairman Shiva Sena Reddy, SATS M D Sonibala, అలాగే ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షులు రోహిన్ రెడ్డి తదితరులు కూడా పాల్గొనడం జరిగింది. Asia Cup twenty twenty five ఫైనల్లో తిలక్ వర్మ వీరోచిత పోరాటంతో తెలుగోడి సత్తా ప్రపంచానికి మరొక్కసారి చాటి చెప్పాడు. యాభై మూడు బంతుల్లో మూడు ఫోర్లు, నాలుగు సిక్స్లతో అరవై తొమ్మిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. హై వోల్టేజ్ మ్యాచ్లో చెలరేగిన తిలక్ పేరు దేశవ్యాప్తంగా మార్మోగుతోంది. మనోడిపై అందరూ కూడా ప్రశంసలు కురిపిస్తున్నారు. తిలక్ సోమవారం యూఏఈ నుంచి హైదరాబాద్కు చేరుకున్నాడు. శంషాబాద్ ఎయిర్పోర్టులో అతడికి ప్రభుత్వ అధికారులు, ఫ్యాన్స్ ఘన స్వాగతం పలికారు. చాలా సంతోషంగా ఉంది. ఆసియా కప్ ఫైనల్స్ లో ఇన్నింగ్స్ ఎప్పటికీ గుర్తుంటుంది. ఫైనల్లో అందరం సమిష్టిగా కష్టపడ్డాం. నేను చాలా ఒత్తిడిలో బ్యాటింగ్ చేశా. దేశాన్ని గెలిపించాలన్న లక్ష్యంతో ఆడాను.
పాకిస్తాన్ ప్లేయర్స్ చాలా ఒత్తిడికి గురి చేశారు, ఆయన పట్టించుకోలేదు. మ్యాచ్ గెలిచి వారికి ధీటుగా బదిలివ్వాలని అనుకున్న టోర్నీలో ప్రతి మ్యాచ్లో వ్యూహాలు మార్చుకుంటూ ముందుకు వెళ్లాం. నా విజయంలో తల్లిదండ్రులు, కోచ్దే కీలక పాత్ర. నా క్రికెట్ కెరియర్ కోసం చిన్నప్పటి నుంచి ఎంతో కృషి చేశాను అంటూ కూడా తిలక్ వర్మ చెప్పుకొచ్చారు.